ఏపీలో టీడీపీ కొంపముంచింది కుల సమీకరణాలేనా? సోషల్ ఇంజనీరింగ్లో టీడీపీ విఫలమైందా? అంటే అవునంటున్నాయి ఎన్నో విశ్లేషణలు. ఉత్తరప్రదేశ్, బీహార్లో ఉన్నంత స్థాయిలో కాకున్నా ఏపీలో కులాల ప్రభావం ఎక్కువ. రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో ఈ సమీకరణాలు మరింత కీలకంగా మారాయి. ఆవిర్భావం నుంచి టీడీపీ వివిధ జిల్లాల్లో ప్రాబల్యం ఉన్న సామాజిక వర్గాల్లో నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ వచ్చింది. దీని ఫలితంగా ఆ పార్టీకి గట్టి పట్టు కూడా ఏర్పడింది. ఈసారి మాత్రం సమతుల్యత సాధించడంలో జరిగిన తడబాటు ఎన్నికల్లో భారీ మూల్యానికి దారితీసింది. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో రాయలసీమ ప్రాంతంలో అత్యధిక సీట్లు సాధించిన వైసీపీ కోస్తాలో వెనకబడింది. కాపు సామాజిక వర్గం మద్దతు టీడీపీకి లభించడంతో తాము దెబ్బతిన్నామని తమ అంతర్గత విశ్లేషణలో నిర్ధారించుకుంది. టీడీపీకి ఆ వర్గం మద్దతు దూరమయ్యేలా పరోక్షంగా కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని బలోపేతం చేసే వ్యూహం అమలు చేసింది. ఈ ఉద్యమ ప్రభావాన్ని తగ్గించడానికి టీడీపీ ప్రభుత్వం కాపు కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది. ఈ పరిణామాలు పరోక్షంగా బీసీ వర్గాల్లో అసంతృప్తిని రగిల్చాయి. ఒక వర్గాన్ని సంతృప్తిపరిచే ప్రయత్నంలో మరో సామాజిక వర్గంలో అసంతృప్తికి ప్రభుత్వ చర్యలు దారితీశాయి. నష్ట నివారణలో భాగంగా బీసీల్లో పట్టు నిలుపుకోవటానికి ఆదరణ పథకాన్ని అమలు చేయటం, జయహో బీసీ సభ పెట్టి పలు వరాలు ప్రకటించడం వంటివి చేసినా ఫలితం లేకపోయింది. సాంప్రదాయకంగా బీసీ వర్గాలకు పెద్దపీట వేసే అనంతపురం వంటి జిల్లాల్లో కూడా ఈసారి టీడీపీ దెబ్బతింది. పవన్ కళ్యాణ్ రంగప్రవేశం కాపు సామాజిక వర్గాన్ని ప్రభావితం చేసింది. ఈ పరిణామాన్ని పరిగణలోకి తీసుకుని వైసీపీ నాయకత్వం బీసీ వర్గాలను ఆకట్టుకునే పనిలో పడింది. దీనిలో భాగంగా కాపు రిజర్వేషన్లు తమ చేతిలో పని కాదు అని ప్రకటనలివ్వటం, పవన్ పై వ్యక్తిగతంగా దాడి పెంచడం వంటి వ్యూహాలను అమలు చేసింది. ఇది బీసీ వర్గాలను ఆకట్టుకుంది. మరోవైపు అగ్రవర్ణాలకొచ్చిన పది శాతం రిజర్వేషన్లలో సగభాగాన్ని కాపులకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఫలితం దక్కలేదు. జనసేన పోటీతో ఆ సామాజిక వర్గం ఓట్లు రకరకాలుగా చీలిపోవడం దీనికి కారణంగా చెబుతున్నారు. అటు బీసీలు, ఇటు కాపులలో ఎవరి నుంచి టీడీపీకి పూర్తిస్థాయి మద్దతు దక్కలేదు. ఎస్సీ ఉపకులాల్లో మాదిగలు టీడీపీ వైపు, మాలలు వైసీపీ వైపు ఉన్నారు అని అంచనా. రాష్ట్రం విడిపోయిన తర్వాత నవ్యాంధ్రలో మాలలు అధిక సంఖ్యలో ఉన్నారన్న అంచనాతో టీడీపీ ఎస్సీ వర్గీకరణ డిమాండ్కు మద్దతివ్వలేకపోయింది. పార్టీలో మాల నాయకత్వానికి ప్రాధాన్యం పెంచింది. మాదిగ నేతలకు కూడా కొన్ని పదవులు లభించినా తమకు ప్రాధాన్యం తగ్గిందన్న అభిప్రాయం వారిలో నెలకొంది. ఈ ఎన్నికల్లో మాల సామాజిక వర్గం నుంచి అదనంగా ఓట్లేమీ రాకపోగా మాదిగ సామాజిక వర్గంలో కూడా గతంలో ఉన్న మద్దతు తగ్గిపోయిందని టీడీపీ నేతలు అంటున్నారు. క్రైస్తవ మతాన్ని అవలంబించే వారిలో మద్దతు మొదట్నుంచి వైసీపీకి బలంగా ఉంది. అది చెక్కు చెదరకుండా ఆ పార్టీ కాపాడుకోగలిగింది. మొత్తానికి కుల సమీకరణాలు టీడీపీకి నష్టం చేసి వైసీపీకి లాభం కలిగించాయి. దీనివల్లే గతంలో పట్టుకోల్పోని ప్రాంతాల్లోనూ ఈసారి అపజయాలు పొందాల్సి వచ్చిందని అంటున్నారు.